శ్రీ విష్ణు రూపాయ నమఃశివాయ. పద్మపురాణంలో అనంత పద్మనాభ వ్రతం అని ఒక అద్భుతమైన వ్రతం ఉంది. కోరికలు తీర్చే కామ్య వ్రతాలు ఉంటాయి కదా, అందులో ఈ వ్రతం ఉత్తమోత్తమమైనది అని శాస్త్రంలో చెప్పారు. చాలామంది సాంప్రదాయం తెలుసున్న వాళ్ళు భాద్రపద శుద్ధ చతుర్దశి రోజు అంటే సంవత్సరానికి ఒకసారి ఈ వ్రతం చేసుకుంటూ ఉంటారు. ఈరోజు వీడియోలో అసలు ఆ వ్రతం ఏమిటి, అది ఎలా చేయాలి అనేది చెప్తా. ఆ వ్రతం చేసిన తరువాత జీవితాలు సర్వతోముఖాభివృద్ధి చెందడమే తప్ప కింద పడిపోవడం లేదు అని మీరు పెద్దవాళ్ళు కొంతమందిని అడిగితే చెప్తారు. అసలు అంత అద్భుతమైన వ్రతం అది. అందుకే మీ అందరికీ చెప్పాలనిపించింది. దీని ద్వారా డబ్బులు పోగొట్టుకోకుండా మీలో ఒక 100 మందికైనా కష్టాలు తీరాయనుకోండి, నా జన్మ ధన్యమైపోయినట్టే. ఇంతకీ ఏమిటండి అనంత పద్మనాభ వ్రతం అంటే, మనకి పాండవుల కథ తెలుసు కదా, వాళ్ళంత కష్టపడిన వాళ్ళు నాకు తెలిసి ఎవరూ ఉండరు చరిత్రలో. అంతటి పరాక్రమవంతులు ఎంత కష్టపడ్డారో. వాళ్ళ కష్టాలకి పరాకాష్ట ఏమిటి అంటే, ఒకసారి అరణ్యవాసంలో ఉండగా ఆఖర్లో దుర్యోధనుడు దూర్వాస మహర్షిని పంపించాడు వాళ్ళ మీద కుసిగొలు. అంతా మహర్షి వచ్చి వాళ్ళని ఇబ్బంది పెడితే అప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ వచ్చి అక్షయ పాత్రలో ఒక మెతుకు తిని రక్షించటం అవన్నీ మనకి తెలుసు కదా. ఆ తరువాత వాళ్ళు కృష్ణుడి పాదాల మీద పడి ఏడ్చేశారు, స్వామి ఇంక ఈ కష్టాలకు అంతు లేదా, ఏ తప్పు చేయకుండా మేము ఎందుకు ఇంత కష్టపడుతున్నాం. పాపం ద్రౌపదీదేవి కూడా బాధపడేసరికి పరమాత్మకి జాలి కలిగి, నాయన మీరు ఒక పని చేయండి, రాబోయే భాద్రపద శుద్ధ చతుర్దశి రోజు నన్ను అనంతుడిగా భావించి, అంటే చతుర్దశ భువనాలు నిండిపోయిన సర్వాంతర్యామిగా భావించి అనంత పద్మనాభ వ్రతం చేయండి. ఈ వ్రతం ఎవరైతే చేస్తారో వాళ్ళకి ఎటువంటి అభీష్టాలైనా నెరవేరుతాయి. అది చేశారంటే మీకు అక్కడి నుంచి విజయాలు వరించి త్వరలోనే మీ రాజ్యాన్ని కైవసం చేసుకుంటారు అని అభయం ఇచ్చారు కృష్ణ పరమాత్మ. తర్వాత పాండవులు ఆ వ్రతం చేశారు. ఆ తర్వాత కీచకుణ్ణి వాడి తమ్ముళ్ళని
ఇతడే బ్రహ్మస్వరూపమితడే పరతత్వము, ఇతడే స్వయం వ్యక్తమితని తలచుడి, ఇతడే స్వయం వ్యక్తమితని తలచుడి, ఇతడే స్వయం వ్యక్తమితని తలచుడి. హరి వెంకటాద్రి నుండునని పురాణములు చెప్పు, హరి వెంకటాద్రి నుండునని పురాణములు చెప్పు, పరమేష్టికి విశ్వరూపము చూపినందుకు హరి వెంకటాద్రి నుండునములు చెప్పు, పరమేష్టికి విశ్వరూపము చూపినందుకు.
అందుకు సరుసరే జనులకు స్వప్నములో మాటలాడి, సరుసరే జనులకు స్వప్నములో మాటలాడి, పరుషలకు వరాలు పై పై నిచీని. సరుసరే జనులకు స్వప్నములో మాటలాడి, పరుషలకు వరాలు పై పై నిచీని. ఇతడే ఇతడే బ్రహ్మస్వరూపమితడే పరతత్వము, ఇతడే స్వయం వ్యక్తమితని తలచుడి. ఇతడే స్వయం వ్యక్తమితని తలచుడి. ఇతడే స్వయం వ్యక్తమితని తలచుడి. మునులు పూజించిరట మున్నే ఈ మూర్తినే, మునులు పూజించిరట మున్నే ఈ మూర్తిని, సనకాది యోగేంద్రులు ఇచ్చటనే వెదకిరట. మునులు పూజించిరట మున్నే ఈ మూర్తినే, సనకాది యోగేంద్రులు ఇచ్చటనే వెదకిరట. ఎనలేని మహిమములు ఎప్పుడునో గలవట, ఎనలేని మహిమములు ఎప్పుడునో గలవట, ఘన దివ్య జ్ఞాన సిద్ధి గలవాడట. ఎనలేని మహిమములు ఎప్పుడునో గలవడ, ఘన దివ్య జ్ఞాన సిద్ధి గలవాడట. ఇతడే ఇతడే బ్రహ్మస్వరూపమితడే పరతత్వము, ఇతడే స్వయం వ్యక్తమితని తలచుడి. ఇతడే స్వయం వ్యక్తమితని తలచుడి. ఇతడే స్వయం వ్యక్తమితని తలచుడి. అలమేల్మంగ ఉరమందు కాపురము ఉన్నది, అలమేల్మంగ ఉరమందు కాపురమున్నది, ఇలా శ్రీ వెంకటేశుడితడై ఉన్నాడు. అలమేల్మంగ ఉరమందు కాపురమున్నది, ఇలా శ్రీ వెంకటేశుడితడై ఉన్నాడు.
తలబని పేరే ధరించిరి లోకులెల్ల, తలబని దని పేరే ధరించిరి లోకులెల్ల, తెలుసుకుంటే తానే దృష్టదేవుడు. తలబని దని పేరే ధరించిరి లోకులెల్ల, తెలుసుకుంటే తానే దృష్టదేవుడు. ఇతడే ఇతడే బ్రహ్మస్వరూపమితడే పరతత్వము, ఇతడే బ్రహ్మస్వరూపమితడే పరతత్వము, ఇతడే స్వయం వ్యక్తమితని తలచుడి, ఇతడే స్వయం వ్యక్తమితని తలచుడి, ఇతడే స్వయం వ్యక్తమితని తలచుడి. లక్ష్మీనారాయణలకి జై జై జై, రాధాకృష్ణులకి జై జై జై.